Hello hi friends, M R S C vlogs అండి. సో ఈరోజు ఏంటంటే నేనైతే పన్నీర్ బిర్యానీ అయితే చేస్తున్నానండి, చాలా సింపుల్గా. సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు ఈజీగా నచ్చుతుందండి. చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, పిల్లల సౌండ్ అయితే ఎక్కువ వస్తుందని చెప్పేసి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా మనం ముందుగా అయితే ఇలా పన్నీర్ ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు. సో వీటిని అయితే మెల్లగా వేయాలి స్పూన్ తోటి, మొత్తం అయితే ఇలా కుదిపోద్దండి. తర్వాత ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పన్నీరు, కొన్ని పచ్చిమిర్చి, బిర్యానీ సామాను ఉంటుంది కదండి అవి, కొంచెం పెరుగు పెరుగు తీసుకోవాలండి. సో మనకైతే ఒక నేనైతే ఒకటి చెప్తాను, వంట వచ్చిన భర్త బెటరా రాని భర్త బెటరా మీరే చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్లో. సో నా దృష్టిలో అయితే వంట రాని హస్బెండే బెటర్ అండి. ఎందుకంటే వంట వచ్చిన వాళ్ళైతే మనం ఏది చేసినా సరే ఇష్టంగా అయితే తినరండి. దీంట్లో ఇది తక్కువైంది, అది తక్కువైంది, ఇది బాగాలేదు, ఇది చేసే విధానం ఇది కాదు, అది చేసే పద్ధతి అట్లా కాదు, అట్లా చేస్తారు, ఇట్లా చేయొద్దు అని క్లాసెస్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట వంట వచ్చిన వాళ్ళతోటి. అదే వంట రాని వాళ్ళతో అయితే మనం ఏది చేసినా సరే వాళ్ళు ఇష్టంగా తింటారండి. వంకలు అయితే ఏమీ ఉండవు, మనం వండి పెడితేనే తింటారు. సో వంట వచ్చిన వాళ్ళైతే కిచెన్లోకి వచ్చి ఇది ఇది చేయాలి, అది చేయాలి, అది అట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలని పెద్ద క్లాసులు అయితే ఇస్తారండి. మళ్ళీ మనం ఏదైనా ట్రై చేస్తానన్నా కూడా వద్దులే నువ్వేం ట్రై చేయకలే అని అంటారు. వాళ్ళకి నచ్చింది వంట చేసుకుని ఎక్కువ తింటారండి. మనం మనం ఏదైనా ట్రై చేస్తానంటే కూడా వద్దన్నారు. మా ఇంట్లో అయితే అదే రిపీట్ అవుతుంది అన్నమాట. సో అందుకే మా ఆయన లేనప్పుడు నేను ఇట్లాంటి రెసిపీస్ అయితే ట్రై చేస్తూ ఉంటాను. బాగానే చేస్తాను, కానీ ఆయన ఉన్నప్పుడు అయితే నేను ట్రై చేయనండి. ఎందుకంటే తిడతాడు, ఒకవేళ కుదురుద్ది కుదరదు అనే చిన్న భయం ఉంటుంది అన్నమాట. సో నార్మల్ వంటలు అయితే అన్నీ చేసేస్తాను, గుత్తొంకాయ అవి, కానీ ఇట్లా బిర్యానీలు అయితే ఎప్పుడూ చెయ్యనండి ఎక్కువ. అందుకే వంట రాని husband ఉండడమే బెటర్. ఎందుకంటే అప్పుడే మన కిచెన్ అంతా మన సామ్రాజ్యం అవుతుంది అన్నమాట. కొంచెం వంట వచ్చిన వాళ్ళు కూడా బెటర్ అండి, ఎందుకంటే హెల్త్ బాగాలేనప్పుడు కూడా వండి పెడతారు అనుకోండి. సో రెండింటికి రెండు అయితే బెటర్. ఏది ఎక్కువ బెటర్ అనేది మీరు నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. సో ఇలా అయితే పన్నీర్ మొత్తం ఇలా అయితే గ్రేవీ అయితే రెడీ చేసుకోవాలండి. పన్నీర్లో కొంచెం ఉప్పు, కారం, మసాలా మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. తర్వాత రైస్ని అయితే ఒక ఎయిటీ పర్సెంటేజ్ మాత్రమే ఉడికించుకోవాలండి, మొత్తం మెత్తగా కాకుండా. సో ఎయిట్ పర్సెంటేజ్ ఉప ఉప ఉడికించుకోవాలండి, <laughs> తడబడుతున్నాయి. ఉడికించుకొని కొంచెం గ్రేవీ అయితే తీసాను మొత్తం, ఎందుకంటే అడుక్కు కొంచెం మాడిపోయింది అనుకోండి, తర్వాత తినడానికి ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ కొంచెం రైస్ వేసుకొని మధ్యలో మళ్ళీ ఆ గ్రేవీ వేసేసి నేను పైనుండి మళ్ళీ రైస్ అయితే వేస్తానండి. అందుకే నేను కొంచెం గ్రేవీ అయితే తీసాను. ఇప్పుడైతే గ్రేవీ వేసి దీనిపైన మళ్ళీ రైస్ అయితే వేస్తాను అన్నమాట.
సో ఇలా చికెన్ అయినా మటన్ అయినా సో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఈ పన్నీర్ బిర్యానీ ఇలా అనేది ఫస్ట్ టైం అయితే ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సింపుల్గా కూడా ఉంటుంది, ఎక్కువ కష్టం అయితే ఏం లేదు. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే కొంచెం పసుపు ఆయిల్ వేసి వేడి చేసి కలర్ కోసం అయితే ఇలా వేసానండి. చాలా బాగుందండి. ఇలా మనం ఆవిరి అనేది పైకి పోకు బయటికి వెళ్ళకుండా ఉండడానికి నేను కొంచెం నీళ్ళ బిందె అయితే పైన పెట్టేసానండి. సో కింద ఒక ten minutes or fifteen minutes సిమ్లో అయితే పెట్టాను. బిర్యానీ అయితే ఇలా ఉబ్బి చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అస్సలు అయితే మెత్తగా లేదు, పుల్లలు పుల్లలు ఉంది. కొంచెం గ్రేవీ అయితే తక్కువైందండి. పన్నీరును గ్రేవీ చేస్తాం కదా, అది కొంచెం తక్కువైంది అంతేనండి. మిగతాది మాత్రం చాలా బాగుంది. నేనే మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.